హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేంద్ర ఉయ్యాల. కొత్త బిజినెస్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, చూసేద్దాం రండి. మండుతున్న ఎండల్లో చల్లని నోవా వాటర్ ఏజెన్సీ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి బాటిల్ ఎంత క్వాలిటీగా ఉందో. ఇది 1 లీటర్ బాటిల్ ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా ఉన్నాయి వాటర్. రకరకాల డూప్లికేట్ కంపెనీలు మార్కెట్లో వచ్చేసినాయి, కానీ మన నోవా కంపెనీ మాత్రం చాలా నాణ్యమైన నీటిని అందిస్తుంది ఫ్రెండ్స్. రీజనబుల్ ప్రైస్లో హోల్సేల్ అండ్ రీటైల్గా మనం అమ్మాలని చెప్పి 2 డేస్ బ్యాక్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు నుంచి మార్కెట్ స్టార్ట్ చేసే మార్కెటింగ్ చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది ఫ్రెండ్స్. తిరిగాము ఈరోజే ఫస్ట్ రోజే 100 కేసులు వేసేసాం ఫ్రెండ్స్. బాగా తీసుకున్నారు. మీరు హోల్సేల్గా చేసుకోవాలన్నా కూడా మీకు మంచి మార్జిన్ ఉండేలాగా మేము వాటర్ మీకు అందిస్తాం ఫ్రెండ్స్. రీటైల్గా వచ్చినా కూడా వీటి మీద మనం హాఫ్ లీటర్ మీద ఒక 2 రూపీసు, 1 లీటర్ మీద ఒక 3 రూపీసు కస్టమర్కు డైరెక్ట్ తగ్గిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఎంత క్వాలిటీగా ఉంది బాటిల్. బాటిల్ క్వాలిటీ కాదు ఫ్రెండ్స్, ఇందులో వాటర్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నోవా చూడండి, అసలు వాళ్ళు ఎంత బాగా ఆ పేరు కూడా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, మా బిజినెస్ని సపోర్ట్ చేయండి.